హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Brahmaiah Tamirchi. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే గత వారం రోజుల నుంచి కూడా వీడియోలు అయితే చేయలేదు. అది ఎందు నిమిత్తం అనేది కూడా నెక్స్ట్ వీడియోలో అయితే మీకు తెలియపరచడం జరుగుతుంది. ఏది ఏమైనా మనం చూస్తూ ఉంటాం కదా, పల్లెటూరులో మొదలుకొని సిటీ నగరాలన్నింటిలో కూడా సిగరెట్ వాడని మనుషులంటే లేని పరిస్థితులు. అసలు ఆ సిగరెట్ ఏ విధంగా తయారవుతుంది, సిగరెట్ కావాల్సిన ముడి పదార్థం ఏంటన్నది, దాని యొక్క జీవిత చరిత్ర ఈరోజు వీడియో ద్వారా మీతో పంచుకోవాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నా. ఇది చూస్తున్నారు కదా, ఇది చూసేది ఏంటంటే పొగాకు, బ్యారన్ పొగాకు అంటారు. దీన్ని రెల్లుతూ ఉంటారు. ఏ విధంగా అంటే చెట్టుకొచ్చి పండిన ఆకులను రెండు తీసి దాన్ని ట్రాక్టర్ మీద లోడ్ చేసుకుని క్యూరింగ్ అనమాట. అంటే బ్యారన్లో క్యూరింగ్ చేసిన తర్వాత ఆ ముడుపు సరుకును బేలు కింద తొక్కి వేలంపాటలో పొంచి దాన్ని సిగరెట్కి ముడి సరుకుగా దీన్ని తయారు చేయడం జరుగుతుంది. అది ఏ విధంగా కొడుతున్నారన్న విషయాన్ని మీరు చూడండి ఒకసారి.
తీసుకో.
చూస్తున్నారు కదా, అలాగా తయారైన అంటే పక్వానికి వచ్చిన ఆకులు మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. ఈ పక్వానికి వచ్చిన ఆకులను రెల్లి దాన్ని తాడుతో కట్టి బ్యారన్లో క్యూరింగ్ చేస్తూ ఉంటారు. అంటే అనేకమైన అంటే ఈ బ్యారన్ ఆకుని ఒక పసి పిల్లవాడిని చిన్నప్పటి నుంచి ఎంత జాగ్రత్తగా అయితే పెంచుతారో అదే తరహాలో ఈ తోట వేసిన మొదలుకొని అనేక వ్యయ ప్రయాసలకు కూడి ఈ పంటనైతే జాగ్రత్తగా వన్ని చేయడానికి రైతులు చాలా కష్టపడుతూ ఉంటారు. చూస్తున్నారు కదా, చేలో మనుషులు కూడా కనపడిన పరిస్థితి. అంత హైట్లో ఈ యొక్క చేను అయితే పెరగడం జరుగుతుంది. దీనికి లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టడం జరుగుతూ ఉంటుంది రైతులు. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా రైతు వేసినటువంటి బేర్న పొగాకు. ఇప్పుడు సిగరెట్ అంటూ తాగిన వాళ్ళు అంటూ ఎవరు ఉండరు. మ్యాక్సిమం 100కి 80% మంది చుట్టలను కాల్చేవాళ్ళు. అదే రీతిగా సిగరెట్లు కూడా కాల్చే వాళ్ళు ఉంటూ ఉంటారు. వాళ్ళ యొక్క ముడి సరుకు అనమాట మీకు ఈరోజు చూపించబోయేది. చూడండి ఫ్రెండ్స్, ఆ విధంగా రెల్లినటువంటి ఆకులను ఇదిగో ఈ విధంగా తీసుకొస్తూ ఉంటారు. ఈ తీసుకొచ్చిన ఆకులను జాగ్రత్తగా ఆ ట్రాక్టర్పై భద్రపరిచి దాన్ని బేర్న్ అంటారు, అంటే ఉడికించడం అంటారు. బేర్న్లో పుల్లలు వేసి మంట అంటించి దాన్ని ఉడికించి ఆ సిగరెట్ కావాల్సినటువంటి ముడి సరుకును తయారు చేస్తుంటారు. తద్వారా ఈ భారతదేశంలో ఉన్నటువంటి పొగాకు బోర్డు, దీనికి ఒక ప్రత్యేకమైన పరిపాలన విభాగం అయితే ఉంటుంది. దాన్ని పొగాకు బోర్డు అంటారు. ఆ బోర్డు ద్వారా వేలం ప్రక్రియ నిర్వహించి
అయిపోయినాయా?
దేశ విదేశాలకు కూడా ఎగుమతి చేసి ఈ సిగరెట్లోకి కావాల్సినటువంటి ఈ ముడి సరుకును విక్రయిస్తూ ఉంటారు. ఈ రీతిగా ఈ వచ్చినట్టు ఆకులను సిగరెట్లో ముడి సరుకుగా వాడి దాని ద్వారా అనుభూతినైతే పొందుతూ ఉంటారు.
పని చేస్తున్నాను మీరు చూస్తే.
చూస్తున్నారు కదా, ఆయనే రైతు అంటారు, కోన సాయి గారు.
నేను ఇక్కడ పని చేస్తూ ఉంటానండి. డబ్బులు ఎవరికే ఊరుకుని రావండి.
ఏదేమైనా వీళ్ళ కష్ట జీవితం చూడండి. పేదవారు రెక్కాడితేనే కానీ డొక్కాడని పరిస్థితి. ఈ 3 నెలలు కూడా వీళ్ళకి నిద్రాహారాలు ఉండవు. ఎందుకంటే రాత్రింబవళ్ళు చేయవలసిన యొక్క ఈ పనితనం, ఒక రాత్రి ఒక పగలు కష్టపడి పని చేస్తే ఆ కుటుంబానికి వచ్చేది కేవలం 500 రూపాయలు మాత్రమే. ఈవిడ చూడండి, రాత్రి పగలే కాదు తెల్లవారులు కూడా కష్టపడుతూ ఉంటుంది.
కష్టపడకపోతే ఎలాగొస్తాయి?
ఎవరైనా కొంచెం సుఖం కోరుకుంటారు, ఈ మనిషి అయితే అసలు సుఖం కోరుకోదండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు దగ్గర రైతు ఉన్నారు. వాస్తవానికి మీరు చూసుంటారు భద్రాచలం అని శ్రీహరి గారు, రియల్ స్టార్ శ్రీహరిని చూసుంటారు. కానీ ఇది రాజవరం గ్రామానికి చెందినటువంటి భద్రాచలం. ఒకసారి పైన టవల్ది రియల్ స్టార్ భద్రాచలం ఈయన. ఈ రాజవరానికి భద్రాచలం. ఈయన పేరు వచ్చేసి కొట్రా వీరస్వామి. అలా అంటే ఎవరికి తెలీదు, భద్రాచలం అంటేనే గుర్తొచ్చే పేరు ఈ కొట్రా వీరస్వామి గారు. చూస్తున్నారుగా, చాలా కష్టజీవి. మొన్నటి వరకు వుడ్ వర్క్లోకి వెళ్ళారు, ఇప్పుడే తాట పని మానేసి ఈ బేర్నాకోటికి అయితే రావడం జరిగింది. చూస్తున్నారు కదా మిత్రులారా, ఇటువంటి మంచి వ్యక్తులు మీరు ఆదరించాలి, వారికి సహాయం చేయాలని కోరుతున్నాను.
ఏది ఏమైనా రైతు యొక్క కష్టాన్ని మనం అర్థం చేసుకుని ఈ రైతు పడుతున్న బాధలు కూడా మీరు ఆచరణలో తీసి రైతు యొక్క కష్టాన్ని మీరు షేర్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను ఫ్రెండ్స్. ఇది బ్యార్న్ పొగాకు అంటారు దీన్ని. ఈ బ్యార్న్ పొగాకు వచ్చేసరికి సిగరెట్లకు ఉపయోగించే ముడి సరుకు. అదే రీతిగా చుట్టలకు కూడా ఉపయోగించే ముడి సరుకునైతే మీకు చూపించబోతున్నాను మిత్రులారా, స్నేహితులారా, చూడండి. ఇప్పటివరకు మీకు చూపించింది సిగరెట్కి సంబంధించినటువంటి ముడి సరుకు, సిగరెట్ కానీ బీడీ కానీ. అదే తరహాగా చాలామంది పల్లెటూరులో, తమిళనాడు మొదలగు రాష్ట్రాల్లో కూడా ఎక్కువగా నాటు పొగాకు ఉంటుంది. అంటే చుట్టలు కాల్చడం కానీ, ఆ పొగాకుని నోటు ద్వారా లోపలికి సేవించడం గట్టా జరిగే కొంతమంది వ్యక్తులను అయితే మనం చూస్తూ ఉంటాం. దాని యొక్క ముడి సరుకు ఏ విధంగా ఉంటుందనే విషయం కూడా మీకు ఈ వీడియో ద్వారా తెలియపరుస్తున్నా, చూడండి. ఇవి నాటు పొగాకు అంటారు వీటిని. ఇది నాటు పొగాకు తయారైన విధానం. అంటే ముందుగా ఇలాగ వేసిన తర్వాత దాన్ని పక్వానికి వచ్చిన తర్వాత చెట్టుని అయితే నరికి వేయడం జరుగుతుంది. నరికి వేసిన స్థానంలో వచ్చినటువంటి పిలకలు ఇవి. ఈ నరికేసిన తర్వాత ఏం చేస్తారంటే ఈ మాదిరిగా తాళ్లతో తోరణాల కింద కట్టడం జరుగుతూ ఉంటుంది. దీన్నే పొగాకు పందిర్లు అంటారు. ఈ విధంగా కొన్ని రోజులు ఈ పందిర్ల మీద ఉన్న సందర్భంలో ఆ యొక్క పొగాకు అయితే మగ్గుతూ ఉంటుంది. మగ్గిన తర్వాత పూర్తిగా అంటే వాడిపోవడం, మగ్గడం అంటే నరికిన ఈ మొక్కలు పూర్తిగా వాడబారి ఈ రంగు మారిన తర్వాత కొన్ని రోజులైన తర్వాత ఈ యొక్క పందిర్లను ఊడదీసి కావులుగా అంటే గుండ్రపడే ఒక గుండ్రాకారం అంటే జీరో ఆకారంలో ఈ కొమ్మలను అయితే కావు కింద వేయడం జరుగుతూ ఉంటుంది. ఈ కావు కింద వేసిన తరువాత మళ్ళీ దాన్ని తీసి రెండు రకాలుగా కావు వేస్తూ ఉంటారు. ఆ కావు వేసిన తర్వాత దాన్ని మళ్ళీ ఇంటికి తోలుకెళ్ళి ఇంటికాడ పొగాకు రెల్లుతూ ఉంటారు. ఈ కొమ్మల నుంచి ఆకులను అయితే రెల్లడం జరుగుతూ ఉంటుంది. కొమ్మల నుంచి ఆకులను అంటే చూస్తున్నారు కదా, ఈ కొమ్మల నుంచి ఒకే ఒక్క ఆకును ఇలాగ రెల్లి ఒక కట్ట కింద కడతా ఉంటారు. ఈ కట్ట కింద కట్టిన తర్వాత వాటిని మరలా మళ్ళీ కట్టల కావు కింద 2-3 సార్లు వేయడం చేయడం ద్వారా ఆ పొగాకు అయితే రూపురేఖలు మారి ఉపయోగించడానికైతే ఉపయోగించే స్థితిలోకి రావడం జరుగుతూ ఉంటుంది. ఇది పూర్తిగా చుట్టలను సేవించేవారు ఉపయోగించే ఈ ముడి పదార్థం. దాని నిమిత్తం కావులు వేయడానికి తెచ్చినటువంటి ఈ తాటి ఆకులు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా సాధారణంగా పల్లెటూర్లు దాంట్లో పశ్చిమ గోదావరి జిల్లాలో మీకు అప్లాండ్ ఏరియా, మెట్ ఏరియాలో ఈ రకమైనటువంటి పంటలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. సర్వసాధారణంగా చాలామంది అనేక రకాలైన పంటలు వేస్తూ ఉంటారు. వేసినప్పటికీ కూడా కొంతమంది రైతులు ఎన్ని పంటలు ఎన్ని విధాలుగా లాభాలు ఆర్జించినప్పటికీ కూడా వారి యొక్క మక్కువ చేత ఈ రకమైనటువంటి పంటలు కూడా వేస్తూ ఉంటారు. ఏదైనా రైతు కష్టాలను, ఆ కష్టాన్ని ఆ రైతుకు ప్రతిఫలం అందించేటటువంటి శ్రామికులను కూడా మనం ప్రోత్సహించి వారి యొక్క విధానం కూడా మనం గౌరవపరచాలని ఈ యొక్క విలువైన వీడియోకి మీ విలువైన కామెంట్లు, సూచనలు తెలియపరచవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, చూస్తున్నారు కదా, సర్వసాధారణంగా రైతుల యొక్క కష్టాల యొక్క పరిస్థితులను ఏ విధంగా అయితే కొన్ని వ్యవధులు అంటే కొన్ని రోజుల వ్యవధుల కాలంలో ఈ పంటలను అయితే మనకు అందించడం వారు ఎనలేని కృషిని ఏర్పాటు చేయడం జరుగుతుంది. లక్షలాది రూపాయలు పెట్టుబడి పెట్టి ఈ రకమైన పంటలు అంటే చాలా పంటలు అంటే వరి చేను, మొక్కజొన్న, మిరప, జొన్న, వివిధ రకాలైనటువంటి పంటలు ఉన్నాయి. అంటే అక్కడ యొక్క పరిస్థితులు పామాయిలు, కొబ్బరి అంటే నేలను తగ్గట్టు అంటే ఆ సాయిల్ పరిస్థితిని బట్టి ఏ పంట అయితే మంచి ఫలితాలు ఇస్తుందో అనే ఒక ఉద్దేశంతో ఆ నేలకు తగ్గట్టుగా రైతులు పంటలు వేయడం జరుగుతూ ఉంటుంది. అప్లాండ్ ఏరియాలో ఎక్కువ శాతం ఈ నాటు పొగాకు మరియు బేర్న పొగాకు సాగు చేయడం అత్యధికంగా జరుగుతుంది. అంతేకాకుండా పామాయిల్ పంటను కూడా అధికంగా పండిస్తూ ఉంటారు. దాంతోపాటు మొక్కజొన్న, మిరప కూడా ఎక్కువగా ఇస్తూ ఉంటారు. అట్లాంటి పరిస్థితుల్లో ఈ యొక్క రైతుల కష్టాలను స్వయంగా మీకు అందిస్తున్న Brahmaiah Tamirchi నన్ను మనస్ఫూర్తిగా ఆదరించాలని, ఎవరైతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోలపై మీ యొక్క సపోర్ట్ అంటే ఒక లైక్ ద్వారా నాకు సపోర్ట్ అందించి మీ విలువైన సూచనలు, సలహాలను కామెంట్ రూపంలో తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ టేక్ కేర్, బాయ్. మీ Brahmaiah Tamirchi.